పల్నాడు జిల్లా నరసరావుపేట సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. నిన్నటి నుంచి అనేక దస్త్రాల్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు అధికారులు. ఇటీవల జరిగిన పలు ల్యాండ్ రిజిస్ట్రేషన్లపై కూడా అధికారులు ఆరా తీస్తున్నారు. ఈ తనిఖీల సమయంలో ఎవరిని లోపలికి అనుమతించట్లేదు అధికారులు. ఇవాళ కూడా ఏసీబీ అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. Guntur A C B additional S P Mahender Mate ఆధ్వర్యంలో ఈ తనిఖీలు జరుగుతున్నాయి. తనిఖీలకు సంబంధించి మా ప్రతినిధి నాగరాజు మరింత సమాచారం అందిస్తారు. నాగరాజు.
దాదాపు నిన్న పన్నెండు గంటల పాటు కూడా ఏసీబీ నరసరావుపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తనిఖీ నిర్వహించింది. తర్వాత ఈ రోజు ఉదయాన్నే కార్యాలయానికి చేరుకున్న ఏసీబీ అధికారులు మరోసారి తనిఖీలు అయితే చేస్తా ఉన్నారు. ప్రస్తుతం గతంలో జరిగిన రిజిస్ట్రేషన్స్ ఏవైతే గత కొంతకాలంగా జరిగిన రిజిస్ట్రేషన్స్ ఉన్నాయో ఆ రిజిస్ట్రేషన్ కి సంబంధించి ఆ ఫైల్స్ కి సంబంధించిన వివరాలన్నిటి కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ఒకవైపు నుంచి ఏదైతే కార్యాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా కార్యాలయంలోకి తీసుకొచ్చారు. మరొక వైపు ఆ స్టాంపు ఎవరైతే వెండర్స్ ఉన్నారో వాళ్ళతో పాటు ఈ డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారో వాళ్ళని కూడా తీసుకువచ్చి మొత్తాన్ని కూడా కలిపి అక్కడ ఎంక్వైరీ చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున పల్నాడు జిల్లా ఏర్పాటైన తర్వాత చాలా పెద్ద ఎత్తున కూడా రిజిస్ట్రేషన్స్ జరిగాయి అనేది ఆ ఇప్పటికే ఏసీబీకి కొంత సమాచారం ఉంది. అదేవిధంగా గత కొంతకాలంగా కూడా రిజిస్ట్రేషన్ జరిగిన వాటన్నిటి మీద కూడా పూర్తి వివరాలను అయితే సేకరిస్తా ఉన్నారు. ముఖ్యంగా స్టాంప్ రైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ అన్ని కూడా రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉంటాయి. వీళ్ళే కమిషన్ ఏజెంట్లుగా కూడా ఉండి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ వద్ద నుంచి కూడా అమౌంట్ ఇస్తున్నట్టుగా కూడా ఏసీబీ అధికారులు ముందుగా సమాచారం సేకరించి ఆ విధంగా కూడా వాళ్ళ దగ్గర నుంచి వివరాలు రాబడుతున్న పరిస్థితి అయితే ఉంది.
రైట్
ఈ రోజు మొత్తం కూడా తనిఖీలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
రైట్ నాగరాజు. ఇక రేణిగుంటలో రెండో రోజు కూడా ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. ఆరోపణలు ఎదుర్కొంటున్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఏసీబీ రైడ్స్ చేస్తోంది. కొన్ని ఎంపిక చేసిన ఆఫీసులపై స్పెషల్ గా ఫోకస్ చేశారు అధికారులు. నిషేధిత భూములు, డబుల్ రిజిస్ట్రేషన్లు, ల్యాండ్ ఎక్విజిషన్ లో జరిగిన అక్రమాలపై ఆరా తీస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ తో పాటుగా కార్యాలయ సిబ్బంది, డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేట్ వ్యక్తులను కూడా విచారిస్తోంది ఏసీబీ. కొంతకాలంగా జరిగిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లకు సంబంధిత రికార్డులను కూడా పరిశీలిస్తున్నారు. ఈ సోదాల తర్వాత ఏసీబీ డీజీకి ఒక నివేదిక పంపిస్తారు అధికారులు.